హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఎనిమిది కోట్లతో పట్టుబడ్డ మంత్రి తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో పుష్ప మూవీ సీన్ను రిపీట్ అయిందండి. ఇద్దరు దుండగులు లారీ కింద ఏర్పాటు చేసిన అరలో అయితే డబ్బులు తరలించేందుకు యత్నించారు. గరికపాడు చెక్పోస్ట్ వద్ద అర్ధరాత్రి పోలీసులు ఆ వాహనాన్ని పట్టుకున్నారు. అందులో తనిఖీ చేయగా మొత్తం ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు దొరికాయి. వీటిని సీజ్ సీజ్ చేశారు. హైదరాబాద్ నుంచి గుంటూరుకు నగదును తరలిస్తూ ఉన్నట్టు గుర్తించారు. ఆ ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని అయితే ఇప్పుడు విచారిస్తూ ఉన్నారు. అయితే ఆ ఇద్దరు కూడా తమ యజమాని యజమానిని చెప్పినట్టుగా లోడ్ యజమాని ఎలా చెప్పాడో అలా ఆ విధంగానే మేము లోడ్ తరలిస్తామని అయితే పోలీసులకు చెప్పాడు. అవి ఎవరి నుంచి వచ్చాయో అన్న విషయం తమకు తెలియదని అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు ఆ లారీ యజమానికి సంబంధించిన వివరాలు రాబడుతూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం నాటికి ఆ డబ్బులు ఎవరివి అన్న విషయంపై ఒక క్లారిటీ అయితే వస్తుందని చెప్తున్నారు. ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల వేళ ఇవి ఎన్నికల కోసం ఖర్చు చేసే డబ్బా అనే కోణంలో కూడా విచారణ జరుగుతుందండి. సో చూసారు కదా, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.